ఓ తల్లో ఉన్న చెండు మల్లి. ఏ హాయ్ ఆంటీ, మీతో ఒక డీల్ మాట్లాడడానికి వచ్చాను ఆంటీ. చెప్పమంటారా ఆంటీ? అలా చూస్తారేంటంటీ? మాట్లాడుతుంటే కొడతారేంటంటీ? పిచ్చి రాయలు కొడతారేంటంటీ? ఆపట్రా. మీరైనా చెప్పండి ఆంటీ. నేను మాట్లాడే దాంట్లో ఏమన్నా తప్పుందా aunty?
Compromise is taking too much time daddy. Too much time.
మీరైనా చెప్పండి పెద్ద ఆంటీ.
ఎవడ్రా నీకు పెద్ద ఆంటీ?
ఏ ఆపు, తలకాయ అనుకున్నావా కొబ్బరికాయ అనుకున్నావా? పగిలిపోతే?
ఏరా తిరునాళ్ళలో బూర్లు అమ్ముకునే వాళ్ళలాగున్నావు, నా కూతుర్ని పట్టుకొని ఆంటీ అంటావా?
ఓ ఆంటీ అన్నందుకు కొట్టారా? అబ్బా, పోనీ అక్క అన్నా, పోనీ బేబీ అన్నా, ఏమనలే ఇంకా. మేడం మీరైనా చెప్పండి మేడం.
అది మేడం అనాలి.
ఆంటీ
మ్యాటర్ ఏంటో చెప్పు.
చెప్తాను మేడం. నిజం the truth అనే పత్రిక జర్నలిస్ట్ భూపాల్ గారిని మీరు చంపారా లేదా? ట్రూతా కాదా?
చంపాను. అయితే ఏంటి?
మేడం మీరు హత్య చేశారు కాబట్టి రేపెళ్లి కోర్టులో నేరం ఒప్పుకోండి, మీకు శిక్ష పడుతుంది, రఘురామ్ గారి ఆత్మ శాంతిస్తుంది. ఇలా కాంప్రమైజ్ అయితే కేసు క్లోజ్.
కేసు కాదురా, నువ్వు క్లోజ్. నా బినామీల ఆస్తుల గురించి, నా నేర చరిత్ర గురించి ఆ జర్నలిస్ట్ భూపాల్ ఒక రిపోర్ట్ తయారు చేశాడు. అందుకే చంపేశా. వాళ్ళ నాన్న కూడా చంపేశాను. నా రాజకీయ జీవితానికి ఎవరు అడ్డొచ్చినా తొక్కేస్తాను. ఎవరు కాంప్రమైజ్ అవ్వాలో నేను చెప్తాను. వెళ్ళి ఆ సాక్షులు పంపించు.
బాగున్నా.
Hey, what happen bro?
Nothing, everything compromise, all okay okay.
Super bro. అయితే ఇప్పుడు ఆమె జైలుకి వెళ్ళడానికి ఒప్పుకున్నట్టేనా?
ఒప్పేసుకున్నట్టే. కాకపోతే ఆవిడ జైలుకి వెళ్లే ముందు మిమ్మల్ని అందరినీ ఒకసారి పలకరిస్తుందంట. పైకెళ్ళండి, పైకెళ్ళండి, వెళ్ళండి.
Okay, make sense.
ఆగు బ్రో, ఆవిడకి ఆంటీ అని పిలిస్తే చాలా ఇష్టం.
అవునా?
పులకరించిపోద్ది.
ఈ మాత్రం ఇన్ఫో చాలు, ఆంటీ ఆంటీ అని ఉక్కిరి బిక్కిరి చేసేస్తా.
ఎస్ కుమ్మే ఆంటీ అను, పెద్ద ఆంటీని కూడా పలకరించండి.
Thank you. నువ్వు రామ్మా.
వచ్చేసా.
ఇల్లు కూలింగ్ గ్లాస్ లాగా కూల్ గా ఉంది.
ఎన్ని మటర్లు చేసా అమ్మా ఇంత ఇల్లు కట్టడానికి?
అదేనండి, మీరెంత కష్టపడి ఇల్లు కట్టారా అని మా అత్తయ్య గారు అంటున్నారు.
Hello aunty.
Hello aunty.
Already కింద కాంప్రమైజ్ అయిపోయింది నీ పిచ్చి. సో మీరు రిపోర్టర్ భూపాలి చంపినట్టు ఒప్పుకున్నారంట aunty?
Very happy aunty.
చెప్పండి ఆంటీ.
కళ్ళేమన్నా దొబ్బారా మీ ఇద్దరికి?
అరే మరి నాన్నయ్య మరి వంగబెట్టి మరి కొడతా. అయ్యా అయ్యా అయ్యా, చెప్పండి చెప్పండి ఆంటీ.
అంకుల్ సంఘానికి అధ్యక్షుల్లో ఉన్నావు, మా మేడం పట్టుకుని అంటే అంటావురా నువ్వు?
మొత్తం అర్థమైంది. సారీ మేడం, కింద ఒక పొట్టి నేల రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మిమ్మల్ని ఆంటీ అని పిలవకూడదు. అదే అదే చెప్పేది అదే, మేడం గారిని మేడం అనే పిలవాలి, అంతే కదా మేడం?
Sorry madam.
మా అమ్మాయి మర్డర్ చేయడం చూసారా?
చూసాం కదా.
కోర్టులో సాక్ష్యం చెప్తారా?
చెప్తాం కదా. మీరేం చెప్పమంటే అదే చెప్తాం.
ఇప్పుడు దారిలోకి వచ్చారు. Very good.
ఈ విషాదంలో వినోదం ఏంటి నాన్న?
లేడీస్ కదా, కొట్టరనుకున్నాను. మీ అమ్మని భార్య కొడుతున్నారు రోయ్.
మీ అమ్మ కూడా పడ్డాయిగా, నోరు మోయండి. వాతావరణం అనుకూలంగా లేదు.
వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ఏం చేయాలి?
సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మేడం.
ఇంత పిచ్చి ముండావండి కన్నానంటే నేను.
ఫాదర్నే కొడతావా?
వాళ్ళు కొడితే చచ్చిపోతావు నాన్న. మ్యామ్, నాకు మొత్తం అర్థమైంది. మీరేం మర్డర్ చేయలేదు మేడం. ఆ తెనాలి రామకృష్ణే మమ్మల్ని వంగోబెట్టి కొట్టి మరి సాక్ష్యం చెప్పడానికి ఒప్పించారు మేడం.
ఇలా చెప్తే బ్రతుకుతారు, నిజం చెప్తే చస్తారు.
ఓకే.
రేపు పొద్దుటే కోర్టుకు బయలుదేరడానికి రెడీగా ఉండండి.
ఓకే.
ఏమా రుక్మిణి, బ్రేక్ఫాస్ట్ చేద్దామా? రుక్మిణి, నెల రోజుల నుంచి చూస్తున్నాను, మొహం చాటేసి తిరుగుతున్నావు. నీ పద్ధతి ఏం బాలేదు. It's not fair at all.
Fair గా ఉండటం గురించి మీరు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది నాన్న.
Shut up Rukmini, will you? ఆ తెనాలిగాడి మాయ మాటలు నమ్మేసి నీకు మాటలు నేర్పించిన తండ్రితోనే ఎదిరించి మాట్లాడతావా? Within few days, mark my words, ఆ తెనాలిగాడ నల్లకోట అమ్మేసి టీ కొట్టు పెట్టుకుని బ్రతుకుతాడు. అప్పుడు తెలుస్తున్న వాల్యూ ఏంటో నీకు.
వాల్యూ అంటే డబ్బు కట్టలు, మామిడి తోటలు కాదు నాన్న. వాల్యూ అంటే నిజాయితీ, మంచితనం.
అమ్మ రుక్మిణి, మీ నాన్న బయటోళ్ళకి చెడ్డోడేమో గాని నీకు మాత్రం మంచోడే. అయినా ఒక దొంగ సాక్ష్యాలు చెప్పే ఫ్యామిలీ ఇంటికి నిన్ను కోడలుగా ఎలా పంపిస్తాం? ఏమీ చేతకాని ఆ చెత్తలాయర్కిచ్చి ఎలా నీ పెళ్లి చేస్తాం చెప్పు?
ఎవరమ్మా చెత్త లాయరు? తెనాలి నాన్నకన్నా తెలివైనోడు. తెనాలి తెలివితేటలేంటో నాకు బాగా తెలుసు. అసలు వరలక్ష్మి చేసిన మర్డర్కి సాక్ష్యమే లేదు. చనిపోయిన భూపాల్ కిషోర్ కి బెస్ట్ ఫ్రెండ్. ఈ విషయం తెలుసుకున్న తెనాలి కిషోర్ ని కలిశాడు. వరలక్ష్మికి శిక్ష పడేలా చేయటానికి తనకు సహాయం చేయమని అడిగాడు. లేని సాక్ష్యం ఉన్నట్టు వరలక్ష్మి మనుషుల్ని నమ్మించాడు. ఆ సాక్షుల్ని ఆవిడే వాళ్ళింటికి రప్పించుకునేలా చేశాడు. వెళ్లిన వాళ్లు స్పై కెమెరాలతో వెళ్లారు.
మీరు చంపారా లేదా? ట్రూతా కాదా?
ఇల్లు కూల్ గా ఉంది.
తనే హత్య చేశానని వరలక్ష్మి చెప్పటం రికార్డ్ చేశారు.
చంపాను అయితే ఏంటి?
ఇప్పుడు ఆ వీడియో ఫుటేజ్ హైకోర్టులో సాక్ష్యం అవుతుంది. ఒక తెలివైన వాడు చెడ్డవాడైతే నాన్నలా ఉంటాడు. అదే ఒక మంచివాడు తెలివైన వాడైతే తెనాలిలా ఉంటాడు.
హలో
మేడం, నేను చక్రవర్తిని.
ఏంటి?
ఒక విషయంలో నేను తప్పు చేశాను. I'm sorry for that. నేను మీకు సీక్రెట్ చెప్తాను, నమ్మకపోతే ఇబ్బంది పడతారు. మీ దగ్గర ఉన్న వాళ్ళు సాక్షులు కాదు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ జడ్జ్ చూస్తే కోర్టులోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళకూడదు.
ఓకే.
ఏంటి మేడం ఇక్కడ ఆపారు?
టీ తాగి వెళ్తాం.
ఓకే.
అయితే నాకు గ్రీన్ టీ.
Oh sorry
lemon tea.
నాకు బ్లాక్ టీ. అన్ని టీలు ఇక్కడ ఉండవమ్మా.
నీళ్ళ టీనే దొరుకుతుంది, వెళ్ళి కూర్చోండి.
ఆ మాత్రం దానికి ఎందుకు ఇక్కడ ఆపడం మరి?
2 గంటలు ఈ మొత్తం డాబా మన చేతిలో ఉండాలి. అందరినీ పంపించండి.
ఏమైందమ్మా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
వాళ్ళంతా సాక్షులు కాదు, మనం మాట్లాడినంత సీక్రెట్ కెమెరాలతో రికార్డ్ చేశారు.
ఆఫ్టర్ ఆల్ ఒక టీ తాగడానికి ధాబా మొత్తం ఖాళీ చేస్తున్నారంటే అబ్బో.
జుట్టున్నావిడ ఎన్ని కొప్పులైనా వెయ్యొచ్చంటే మరి ఇదే.
మరి ఇదే.
ఏం చేద్దాం?
మన అవసరం కోసం గాడిది కాలు పట్టుకున్నా తప్పలేదు.
ఎవరా గాడిదా?
చెప్పండి వరలక్ష్మి గారు.
ఒక రొట్టి కోసం 2 పిల్లలు కొట్టుకుంటుంటే కోతి వచ్చి ఆ మొత్తం రొట్టిని తినేసినట్టు నువ్వు నేను కొట్టుకుంటుంటే ఆ తెనాలిగాడు మన ఇద్దరితో ఆడుకుంటున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
చంపేద్దాం.